పాఠశాలలు, హాస్టల్ విద్యార్థులకు అందించే పౌష్టికాహారంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్లకు కీలక ఆదేశాలు ఇచ్చారు. జిల్లా కలెక్టర్లు తరచూ పాఠశాలలు, గురుకులాలను తనిఖీ చేయాలని స్పష్టం చేశారు. వసతి గృహాల్లో తరచూ ఫుడ్ పాయిజన్ ఘటనలు చోటు చేసుకోవడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులను కన్నబిడ్డల్లా చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు పరిశుభ్రమైన వాతావరణంలో పౌష్టికాహారం అందించడంలో అలసత్వం వహిస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. పాఠశాలలు, హాస్టళ్లలో అలసత్వానికి తావు ఇవ్వొద్దని ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్లకు సూచించారు. విద్యార్థులకు అందించే ఆహారం తరచూ కల్తీ అవడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫుడ్ పాయిజన్పై ఇప్పటికే పలుమార్లు సమీక్షించిన సీఎం ఇక మీదట ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దని కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చారు. కలెక్టర్లు తరచూ పాఠశాలలు, వసతి గృహాలు, గురుకుల పాఠశాలలను తనిఖీ చేసి ఎప్పటికప్పుడు నివేదికలు సమర్పించాలని సీఎం ఆదేశించారు. విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలపై ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన పలుచోట్ల పొరపాట్లు చోటు చేసుకోవడంపై సీఎం ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు ఆహారం అందించే విషయంలో ఉదాసీనంగా వ్యవహరించే అధికారులు, సిబ్బందిపై చర్యలు తప్పవని సీఎం హెచ్చరించారు. విద్యార్థులకు ఆహారం అందించే విషయంలో ఎవరైనా నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లయితే వారిని ఉద్యోగాల నుంచి తొలగించేందుకు వెనకాడమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. విద్యార్థులకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో వేల సంఖ్యలో ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. విద్యార్థులకు పౌష్టికాహారం అందించేందుకు డైట్ ఛార్జీలు పెంచిన విషయాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గుర్తు చేశారు. విద్యార్థుల విషయంలో తాము సానుకూల నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ కొందరు ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, అటువంటి శక్తుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని, బాధ్యులైన వారిని చట్టప్రకారం శిక్షిస్తామని హెచ్చరించారు. వసతి గృహాల్లో ఆహారం విషయంలో కొందరు ఉద్దేశపూర్వకంగా పుకార్లు సృష్టించడంతో పాటు లేని వార్తలను ప్రచారం చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల్లో భయాందోళనలు సృష్టిస్తున్నారని, వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. Bureau report, Doordarshan news.